నానా, అందరూ అడుగుతున్నారు నువ్వేం పని చేస్తున్నావని, ఏం చెప్పాలరా?
నీకు చెప్పినా అర్థం కాదమ్మా. సరే చెప్తాను రా. దీన్ని మెడికల్ కోడింగ్ అంటారమ్మా. హెల్త్ ఇన్సూరెన్స్లో చెయ్యాలి. అర్థమైందా?
ఆ, అర్థమైంది.
బాబు, ఈ కరెంటు బిల్లు కట్టేయమ్మా.
ఆంటీ, నేను చేసే పని అది కాదా ఆంటీ?
పది రూపాయలు ఎక్కువ ఇస్తాను, కట్టేయచ్చు కదా.
అది మీ సేవలో కట్టించుకుంటారంటీ, ఇక్కడ అవ్వదు.
బాబు, ఎల్ఐసి డబ్బులు రాలేదు, కొంచెం చూడవా?
నేను ఎల్ఐసిలో పనిచేస్తున్నానని మీకెవరు చెప్పారంటీ?
మీ అమ్మగారు చెప్పారు బాబు.
ఏమ్మా అంత కంగారుగా ఎక్కడికి వెళ్తున్నావు?
కరెంటు బిల్లు కట్టడానికి వెళ్తున్నాను, ఇప్పటికే నెల రోజులు లేట్ అయిపోయింది.
అవునా, మా అబ్బాయి కూడా అదే చేస్తాడు.
ఇగో మధ్యాహ్నం బయలుదేరి వెళ్తున్నాను.
ఫోన్లో ఏంటమ్మా అంత బిజీగా మాట్లాడేస్తున్నావు?
ఎల్ఐసి డబ్బులు పడలేదు, వాళ్ళతోనే మాట్లాడుతున్నానమ్మా.
అవునా, మా అబ్బాయి కూడా అందులోనే పనిచేస్తాడు.
అర్థమైందా?
ఆ, అర్థమైంది.